పార్లమెంటరీ సమావేశంలో మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు చూద్దాం కరీంనగర్ నుంచే మన పెద్దలు కేసీఆర్ గారు వచ్చి ఇక్కడ నుంచి ప్రారంభించబోతున్నారు ముఖ్యంగా వినోదన గురించి ఇప్పటికే చాలా మంది సోదరులు కౌశిక్ రెడ్డి గారు కమలాకర్ కమలాకరణ గానీ బాలకృష్ణ గాని అందరు కూడా చాలా బ్రహ్మాండంగా వివరంగా చెప్పినారు నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే మీరు చూస్తున్నారు జరుగుతున్న రాజకీయ పరిణామాలన్నీ మీరు చూస్తా ఉన్నారు నిన్న కాక మొన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన తెలంగాణకు వచ్చిండు వచ్చి మరి ఆదిలాబాద్ పార్లమెంటుకు ఇంకొక ఆడికి వచ్చి కొన్ని ఒకటి ఏదో ఒకటి రెండు మూడు కార్యక్రమాలకు శంకుస్థాపనలు లేచి హడావుడి చేసిపోయిండు ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు మీరు విన్నారు నిన్న కూడా రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్లో మాట్లాడిన మాటలు కూడా మీరు వినే ఉంటారు గత మూడు నెలలుగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు మీరు అందరూ కూడా గమనిస్తున్నారు వింటున్నారు కానీ నాకైతే నిన్ను అర్థం కాలేదు మహబూబ్ నగర్ లో ఆ భాషా ప్రయోగము ఆ ఆవేశంతో ఊగిపోవడము నోటికొచ్చిన మాటలు అంటే అధికారంలో ఉండి కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకో ఇంత ఆగమాగం ఎందుకైతుండో నాకైతే అర్థమవుతలేదు మీరు చూసుంటారు నిన్న ఆయన మాట్లాడుతున్నాడు నేను జేబుల కత్తలు పెట్టుకొని తిరుగుతున్నా ఎవరన్నా పిచ్చి పిచ్చి పనులు చేస్తే గొంతు గోస్తా కడుపు జింపుతా మీ పేగులు మెడలేసుకొని తిరుగుతా ఇది ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు నిన్న మా ప్రభుత్వాన్ని ఏమన్నా చేస్తే మానవ బాంబులైతే మనం మాట్లాడుతున్నాడు చాలా విచిత్రంగా అనిపిస్తున్నది నాకు నాకు అది అడుగుతా జేబుల కత్తెలు పెట్టుకొని ఎవడు తిరుగుతాడే జేబు జేబు దొంగలు తిరుగుతాడు జేబుల కత్తలు పెట్టుకుని తిరుగుతాడు ఎవడన ముఖ్యమంత్రి ఎవడైనా రాజకీయ నాయకుడు జేబుల కత్తర పెట్టుకొని తిరుగుతున్నా అని చెప్తాడు ఇక గసంటోడు మన ముఖ్యమంత్రి మన కర్మ మీరు చూడండి ఆయన మాటలు చూడండి ఆయన ఫ్రస్ట్రేషన్ చూడండి సెక్రటేరియట్ లో మాట్లాడతాడు నేను ఇక్కడ ఏదో వచ్చినా లంక బిందెలు ఉంటాయని వచ్చిన ఇక్కడ లంక బిందెలు అన్ని కాలి కుండలు ఏం చెప్తున్నా లంక బిందెల కోసం గడపారలు పట్టుకొని తటపారలు పట్టుకొని నేత బాంబులు అవుతారట రేవంత్ రెడ్డి గారు నేను చేసే విజ్ఞప్తి ఒకటే మానవ బాంబులు ఇవి అవి కాదు నీ పక్కనే ఉన్నాయి కాంగ్రెస్ పార్టీల బాంబులు ఎవరో కాదు నీ కుల్చేది నీ పక్కన ఉన్న బాంబులే నల్గొండ బాంబు ఖమ్మం బాంబు వాళ్ళే నీ గవర్నమెంట్ మీద వాళ్ళే చేస్తారు చేసేదంతా మేమేం చేయం మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారు నువ్వు ఐదేళ్ళు నిక్షేపం లాగా ఉండాలి ఐదేళ్ళు ఉండాలి నువ్వు ఇచ్చిన చార్ సో బీస్ హామీలు అమలు చేయాలనే డిమాండ్ చేస్తున్నాం చేయాలనే కోరుకుంటున్నాం ఎందుకంటే ప్రజలకు తెలిసి రావాలి ప్రజలకు కూడా తెలిసి రావాలి ఖచ్చితంగా ఎవరు గుర్రమో ఎవరు గాడివో ప్రజలకు కూడా తెలిసి రావాలి ఎందుకంటే ప్రజలకు తెలుస్తుంది వెలుగు చీకటి రెండు చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది కేసీఆర్ ను రేవంత్ రెడ్డి ఇద్దరిని చూసినాకనే ప్రజలకు కూడా మన నాయకుడి యొక్క గొప్పతనం ఏందో తెలుస్తుంది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందుకే రేవంత్ రెడ్డి గారు బీపీ పెంచుకుని ఆగభాగం కాకు నీవు బీపీ వేసుకో మంచిగా చల్లకు కూసో నీకు మా వైపు నుంచి ఏం ప్రమాదం లేదు నీకు ప్రమాదం అంటూ ఉన్నదంటే నీ పక్కన కూర్చొని నీ కాంగ్రెస్తోనే ఉన్నది తప్ప మా నుంచి నీకేం బాధ లేదు నువ్వు ఐదేళ్లు కొనసాగు నువ్వు అట్లే ఉండు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినవు ఒకటి కాదు రెండు కాదు చార్సో బీస్ హామీలు ఇచ్చినవు ఆ చార్ సో బీస్ హామీలు నిలబెట్టుకోకపోతే ఎంబడవడతం ఎంటాడతాం ఈ ఇడిచిపెట్టమనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మిత్రులారా మీ అందరికీ ఒకటే కోరేది ఈరోజు మార్చి ఏడో తారీఖు సరిగ్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి తొంభై రోజులు నిండిన రోజు ఈ రోజు మార్చ్ పదిహేడు నాడు వంద రోజులు నిండుతుంది వంద రోజుల్లో చాలా చేస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు ఏమేం చెప్పిండు ఒకసారి యాద్ చేసుకోండి కేసీఆర్ బిచ్చమేసినట్టేస్తున్నాడు పదివేలు రైతు బంధు నేను రాగానే పదిహేను వేలు ఇస్తా మీరొక్క పది రోజులు ఆగితే నేను పదిహేను వేల రూపాయలు మీ ఖాతాలు ఇస్తా అన్నాడు రైతు బంధు కాదు రైతు భరోసా అన్నాడు వచ్చిందా భరోసా వచ్చిన రైతు బంధు రైతు భరోసా కాదు పదిహేను వేలు కాదు ఆ పదివేలకే దిక్కులేని పరిస్థితి ఇలా రైతులు పాపం కొంతమంది మోసపోయి ఓట్లేసింది వాళ్ళు బాధపడుతున్నారు ఆగమవుతున్నారు అయ్యో అనుకోకుండా వీళ్ళ దొంగ మాటలు నమ్మి మోసపు మాటలు నమ్మి ఓట్లు వేసినాం కదా మరి కేసీఆర్ ఇచ్చే రైతు బంధు కూడా వడకపాయే కదా అని చెప్పి అలా ఒకల ముఖాలి చూసుకుంటా ఉన్నారు మన దగ్గరకు వస్తలేరు వచ్చి చెప్పేటందుకు కొద్దిగా అభిమానం అడ్డం వస్తుంది మరి ఓటమి వాళ్ళకేస్తే మీ వీళ్ళని అడుగుతే ఎట్లా అని చెప్పి కొద్దిగా పాపం కింద మీద అవుతా ఉన్నారు వాస్తవం ఏంటి అంటే ఈ ముఖ్యమంత్రి గారికి ఈ రోజు వరకు కనీసం రైతు బంధు ఇచ్చే ముఖం కూడా లేదు రైతు బంధు ఇచ్చే తెలివి కూడా లేదు అనే మాట